ఛీ! ఇది తల్లా? వేస్ట్ ముండా. ఇలాంటి తల్లి ఏ ఒక్కరికి ఉండొద్దు. ఇలాంటి తల్లి కూడా ఉంటే ఉరికంబం ఎక్కించాలి. ఇలాంటి వాళ్ళ కఠినమైన శిక్షలు పడాలి. ఎందుకు ఇలా చెప్తున్నానో ఈ వీడియో ఫుల్ దాకా చూస్తే మీకే క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఏం జరిగిందంటే ఈమెకు కూతురుంది. కూతురుకు పెళ్లి చేసింది. పెళ్లి చేసినాక ఆ ఒక కొడుకు కూడా పుట్టాడు. ఆ కొడుకుకు ఇప్పుడు వన్ ఇయర్ వచ్చిందనమాట. వన్ ఇయర్ వచ్చింది. ఆమె జాబ్ కనే అంటే జాబ్కి వెళ్ళాలని ఫిక్స్ అయింది. ఫస్ట్ అంటే ఫస్ట్ జాబ్ చేసింది ఆమె. డెలివరీ కాకముందు జాబ్ చేసింది. ఆ తర్వాత ఇప్పుడు డెలివరీ అయింది. పాప సారీ బాబు పుట్టాడు. బాబుకు వన్ ఇయర్ ఉంది. ఇంక ఇప్పుడు మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళాలి అనేసి ఆమె ఫిక్స్ అయింది. వాళ్ళ భర్త వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాడు, అంటే ఇంట్లో ఉండి చేస్తాడనమాట. వారానికి ఒకసారి రెండు సార్లు ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఆ బాబుని చూసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. అయితే వాళ్ళ అమ్మకు కాల్ చేసి, అమ్మ ఇలా బాబుని చూసుకో, నా దగ్గరే ఉండు, నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, నేను జాబ్ చేయాలనుకుంటున్నానని చెప్పేసి వాళ్ళ నొప్పి వాళ్ళ అమ్మని ఒప్పించి ఇంటికి పిలిపించుకుంది. వాళ్ళ ఇంట్లోనే పెట్టుకునేది అనమాట. పెట్టుకొని ఈమె జాబ్కి వెళ్ళిపోయేదనమాట. అయితే వీళ్ళ భర్త ఇంట్లో ఉండేవాడు, వాళ్ళ అమ్మ ఇంట్లో ఉండేది. అంటే వాళ్ళ అమ్మ బాబుని చూసుకొని ఇంట్లో ఉండేదన్నమాట. మరి వీళ్ళిద్దరికి ఎప్పుడు కనెక్ట్ అయిందో తెలీదు. వీనికన్నా సిగ్గుండాలి, దీనికన్నా సిగ్గుండాలి. ఇప్పుడు అత్తమ్మ అంటే తల్లితో సమానం. కొంచెమన్నా వీనికి కామన్ సెన్స్ లేదు, దానికి కామన్ సెన్స్ లేదు. ఎందుకంటే తల్లి తల్లి కూతురు కాపురం నాశనం చేయాలి అనుకుంది. కొంచెమన్నా బుద్ధి ఉండాలా? ఒకవేళ అతను వేరేలాగా ప్రవర్తిస్తే వానికి చెప్పు తీసుకొని కొట్టి బుద్ధి చెప్పాల్సింది పోయి ఇది ఎలా కమిటీ ఇలా ఎలా కమిట్ అవుతుందో తెలీదు. సిగ్గులేని ముండ వేస్ట్ది. అయితే వీళ్ళిద్దరికీ ఒకరోజు ఫిజికల్గా కలవడము వాళ్ళ కూతురు కళ్ళతో చూసి షాక్ అయిందనమాట. షాక్ అయ్యి ఇంకా ఏం చేయాలో తెలీదు తెలియక ఆమె కాసేపు అలాగే ఉండి ఏడ్చుకుంటూ రూమ్లో ఉండేసి ఆ తర్వాత ధైర్యం చేసుకొని వచ్చి వాళ్ళిద్దరిని నిలదీసి, ఏంటి ఇలా ఎందుకు చేశారు, అసలు మీరు ఏమనుకుంటున్నారు, మీరిద్దరికి ఒకరికొకరు ఏమవుతారు అనేసి ఇంకా ఆమె తిట్టనా తిట్టనివన్నీ బూతులు తిట్టేసి ఇష్టం వచ్చినట్టు చేసింది. ఏం చేసినా ఒక్కటే చెప్తుంది, నాకు అతనంటే ఇష్టము అని చెప్తుంది. ఆ తల్లి దానికి సిగ్గుందా కొంచెమన్నా, కామన్ సెన్స్ ఉందా? కడుపుకు అన్నమే తింటుందా ఇంకేమైనా తింటుందో తెలియట్లేదు. వాడు కూడా అవును నాకు ఇష్టమే, నేను అందుకే ఇష్టం ఉంది కాబట్టే మేమిద్దరం ఇలా ఉంటున్నాం, చాలా రోజుల్లే ఉంచే ఇలా మేమిద్దరం ఉంటున్నాము, నీకు ఇష్టం ఉంటే ఉండు లేకుంటే లేదు అనేసి వాళ్ళిద్దరు కలిసి ఈ అమ్మాయి పైన రివర్స్ అయ్యిందను రివర్స్ అయ్యారనమాట. దానికి వానికంటే బుద్ధి లేదనుకుందాం.
దీనికి ఎక్కడ పోయింది? ఇది తొమ్మిది నెలలు మోసి కన్న కూతురే కదా. ఎవతన్నా కన్న కూతురు కాపురంలో నిప్పులు పోస్తారా? నిజంగా వాళ్ళు కూతురు కానీ అల్లుడు కానీ తప్పుదో తప్పుదారి తొక్కితే వాళ్ళకు నాలుగు తగిలించి బుద్ధి చెప్పి ఇలా కాదు ఇలా చేసుకోవాలి సంసారం, ఇలా బ్రతకాలి, జీవితం అంటే ఇది అని వాళ్ళకు మంచి మాటలు చెప్పి నేర్పించాల్సింది పోయి ఇది పనికి మాలింది. సొంత కూతురు కాపురంలో నిప్పులు పోసి సొంత కూతురు కాపురమే నాశనం చేసింది. ఇప్పుడు చేసింది తప్పో ఒప్పో తెలియక చేశానని కూడా ఒప్పుకోవట్లేదు. నాకు ఇష్టం ఉంది, నాకు తనతోనే ఉండాలి అనుకుంటున్నాను, మన ముగ్గురం కలిసి ఇందులోనే ఈ రూమ్లోనే ఉందాము, ఇప్పుడు ఎలాగో నీకు తెలిసింది, తెలియకుండా కూడా ఇప్పుడు తెలియనప్పుడు నీకు తెలీదు, మేము అయితే కలిసే ఉన్నాం కదా ముగ్గురము, ఇప్పుడు తెలిసిపోయింది, ఇప్పుడు ముగ్గురం హ్యాపీగా ఉందాము, నాకు తనంటే ఇష్టము అని ఆ పనికి మాలిని చెప్తుంది. అలాగే వాడు కూడా అవును ముగ్గురం ఉందాము, నాకు తను కూడా ఇష్టం, మీ అమ్మ కూడా ఇష్టము అంటుంది. ఎవతన్నా ఏ బేకారం ఉండనన్నా తల్లి కూతురు ఒక్కంతో సంసారం చేస్తారా? అసలు ఎక్కడ బ్రతుకుతున్నారు? భూమి పైన బ్రతుకుతున్నారా లేక ఇంకెక్కడైనా బ్రతుకుతున్నారా కూడా తెలియట్లేదు దానికి. ఆమె విసుకెక్కిపోయి వాళ్ళు వినట్లేదు, రివర్స్ అయ్యి ఈమెనే టార్చర్ పెడుతున్నారు అనేసి ఏదన్నా కానీ అని చెప్పేసి ఆ చిన్న పిల్లాడిని ఎత్తుకొని, ఆ పిల్లగానికి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, ఆ చిన్న పిల్లగాన్ని ఎత్తుకొని పోలీస్ స్టేషన్కి పోయి ఈమెకు జరిగిందంతా పోలీస్ స్టేషన్లో చెప్పింది. ఆ పోలీసులు పిలిపించి ఈమెను అడిగితే ఒకటే చెప్తుంది, అవును నాకు అతను అంటే ఇష్టము, నేను తనతోనే ఉంటాను, మీరేం చేసుకుంటారో చేసుకోండి అనేసి ధైర్యంగా చెప్పింది. దీనికి ఎంత ధైర్యం చూడండి. అలాగే వాళ్ళ అల్లుడు కూడా, అల్లుడు అనొద్దు వాని బేకారుడు, ఆ బేకారుగాడు కూడా ఏమంటున్నాడు అంటే నాకు నిజంగా తనంటే ఇష్టం, అత్త అంటేనే ఇష్టము, నాకు మా భార్య అంటే ఇష్టం లేదు, మేము కావాలంటే ముగ్గురం కలిసి ఉంటాము, లేదంటే నా భార్యను వెళ్ళిపోమను, నేను తనతోనే మా అత్తతోనే ఉంటాను అని చెప్తున్నాడు. అత్త అనడానికి సిగ్గానే ఉండాలి వీనికి. అయితే పోలీసులు అంటున్నారు, నీకేం పోయే రోగం రా, బంగారు లాంటి పెండ్లాన్ని పెట్టుకొని ముసల్దాన్ని తగులుకున్నావు అని అంటే, నా పెళ్ళము నాకు సుఖం ఇవ్వట్లేదు, నా అత్త నాకు మంచి మంచి సుఖం ఇస్తుంది, నాకు తనతో హ్యాపీగా ఉన్నాను, నాకు మంచి సుఖం ఇస్తుంది అంటే ఆ పోలీసులు ఒకటే అన్నారు, అరే నీ అత్త ఆరితేరు ఉందిరా, ఎంత బేకార్ది, అందుకే నీకు అలా ఇస్తుందేమో, నీ భార్యకేం తెలీదు, నీకు నచ్చినట్టు నీ భార్యతో నువ్వు ఉండు, నీకు నచ్చినట్టు నీ భార్యని మార్చుకో, కానీ ఈ ముసల్దాన్ని పట్టుకొని పాకులాడతానంటవేంద్రా, ఇది సొంత కూతురు కాపురంలో నిప్పులు పోసింది, నీతో ఎన్ని రోజులు ఉంటుంది ఇది, ఇది తప్పు అని వాళ్ళు చెప్తే, లేదు సార్ నేను దీ ఈమెతోనే ఉంటాను అని చెప్పేసింది. అయితే ఆమె ఆ పోలీసులు ఒకటే మాట చెప్పారు, వీళ్ళు చెప్తే వినేటట్లేరమ్మా, నువ్వు కంప్లైంట్ పెట్టు, వీళ్ళ పైన పోలీస్ అంటే కేసు పెట్టు, వీళ్ళిద్దరిని బొక్కలేస్తాను, ఎలా కలిసి ఉంటారో నేను కూడా చూస్తాను అని అని చెప్పింది. చెప్పేసరికల్లా ఆ పోలీసులు చెప్తే ఈమె కూడా వినేసి కేసు పెట్టిర్రు అనమాట. కేసు పెడితే ఇప్పుడు వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు. ఏముంది, కొన్ని రోజులకు బయటకు వస్తారు, మళ్ళీ చేసే బేకార్ పనులు చేస్తారేమో. కానీ ఎవతన్న తల్లి ఇలా చేస్తుందా? అసలు ఎవ్వరు ఇలా చేయరనుకుంటా. ఈ బేకారు ముండ చేసింది.
రోజు రోజుకి ఎలాంటి వినాల్సి వస్తుందో అనేసి భయమైతుంది. నిజంగా ఇంత దారుణానికి దిగజారేది. తల్లి అయ్యుండి సొంత కూతురు కాపురంలో నిప్పులు పోసింది. అయితే ఆ పోలీస్ స్టేషన్కి ఎంతోమంది ఎన్నెన్నో కేసులతోటి వస్తారు. కొంతమంది జనాలు బయట ఉన్నారు. అయితే ఈమె పోలీస్ స్టేషన్ బయట ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏమైందమ్మా అని కొంతమంది అడిగితే జరిగిందంతా చెప్పింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఇలాంటి తల్లిని బ్రతకనీయొద్దమ్మా, చంపి పాడదొబ్బాలి. ఇది నీ కాపురంలో నిప్పులు పోసింది, అది నీ సొంత తల్లి అన్నా కూడా నీకు సిగ్గుచేటు, నువ్వు ఎక్కడా చెప్పుకోకు అది నీ తల్లి అని. నీకేందమ్మా బంగారులాగా ఉన్నావు, నీ కొడుకుని పెట్టుకొని హ్యాపీగా నువ్వు జాబ్ చేస్తున్నాను అంటున్నావు, అదే జాబ్ చేసుకొని నీ కొడుకుని పోషించుకుంటూ నువ్వు హ్యాపీగా ప్రశాంతంగా బ్రతుకు. ఇలాంటితో నువ్వు జీవించినా కూడా వేస్ట్. వాడు ఇప్పుడు నీ తల్లితోటే ఇలా చేశాడు, రేపు వాడిని నువ్వు తీసుకుపోయి వానితో నువ్వు కాపురం చెయ్యాలి అని చెప్పిన బలవంతం చేసి నువ్వు వానితో కాపురం చేసినా వాడు రేపు ఇంకెవరినెవరిని తగులుకుంటాడో, ఎవరినెవరిని ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుంటారో. ఇలాంటి వాళ్ళని వదిలి పారదొబ్బడమే మంచిది. నీ జీవితం నువ్వు చేసుకొని హ్యాపీగా బ్రతుకు, నీకు మంచి రోజులు వస్తాయి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పిర్రు. అందరి మాటలు విని ఆమె పోలీస్ వాళ్ళ తల్లి మీద వాళ్ళ భర్త మీద పోలీస్ కేసు పెట్టేసి ఆమె బయటకు వచ్చేసింది అనమాట. ఇలాంటి వేస్ట్ ముండలు ఉంటే ఏం చేయాలి? నిజంగా ఈ వీడియో పైన మీ మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి చెత్త ముండల్ని ఏమనాలో? ఛీ, నిజంగా ఇలాంటి వేస్ట్ వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి. ఉరిశిక్ష వేస్తే కానీ ఇలాంటి వాళ్ళకు బుద్ధి రాదు. నిజంగా తల్లి పేరుకు మచ్చ తెచ్చిందనమాట ఇలాంటి వేస్ట్ ముండ. దీనికి ప్రపంచంలో ఇంకెవ్వడు దొరకలేడా? అల్లుడే దొరికిండా? నిజంగా ఏ ఒక్కరు కూడా తల్లిదండ్రులను కానీ అత్తమామలను కానీ ఇలా ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియట్లేదు. ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతకండ్రా నాయనా అని అందుకే అంటున్నారేమో ఇలాంటి ఘోరాలు చూడక. ఇలాంటి తల్లి ఉన్నందుకు చప్పు తీసుకొని కొట్టాలి దాన్ని మాత్రము. దాన్ని ఎంత కొట్టినా కూడా పాపం లేదన్నమాట. మీరేమంటారో కామెంట్ చేయండి.